అస్సలాముఅలైకుం మిత్రులారా, మనం ఇప్పుడు ప్రవక్తల ప్రాఫిట్ సిరీస్ని ప్రారంభించబోతున్నాం. ఈ సిరీస్లో మనం ప్రతి ప్రవక్త యొక్క జీవిత కథలను ఒక్కొక్కటిగా విందాం. మీకు ఏ ప్రవక్త గురించి తెలుసుకోవాలనుందో కామెంట్లో రాయండి. ఈ సిరీస్ చాలా ఆసక్తికరంగా ఉండబోతుంది ఇన్షాల్లా. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను తప్పకుండా చివరి వరకు చూడండి.
ప్రవక్త ఆదమ్ అలైహిస్సలాం యొక్క నిజ జీవిత కథ ఇప్పుడు మనం తెలుసుకుందాం. సూరా బఖరాలో అల్లాహ్ ఆదమ్ అలైహిస్సలాం గురించి ప్రస్తావించాడు. అల్లాహ్ మనిషిని సృష్టించాలని సంకల్పించినప్పుడు అల్లాహ్ దేవదూతలతో ఇలా అన్నాడు, నేను భూమిపై నా ప్రతినిధిని ఖలీఫాను సృష్టించబోతున్నాను. తమ ఆరాధనలో ఏదైనా లోపం ఉందేమోనని దేవదూతలు భావించారు. అందుకే అల్లాహ్ కొత్త సృష్టిని సృష్టించాలని సంకల్పించాడు. దేవదూతలు జిన్నాతుల వంటి ఇతర జీవులను కూడా చూశారు. వారికి అంతగా తెలివి ఉండేది కాదు మరియు వారు రక్తపాతం చేసేవారు. దేవదూతలు అల్లాతో ఇలా అన్నారు, ఓ అల్లాహ్, మేము నీ కీర్తిని, స్తోత్రాన్ని మరియు పవిత్రతను ప్రకటిస్తున్నాము. భూమిలో అల్లర్లు మరియు రక్తపాతం చేసే ఒక జీవిని నువ్వు సృష్టిస్తావా? దీనికి సమాధానంగా అల్లాహ్ ఇలా అన్నాడు, నాకు తెలిసినవి మీకు తెలియవు. అప్పుడు దేవదూతలు తమలో తాము ఇలా అనుకున్నారు, అల్లాహ్ సృష్టించే ఏ జీవికి కూడా మనకంటే ఎక్కువ జ్ఞానం ఉండదు. అప్పుడు అల్లాహ్ ఆదం అలైహిస్సలాంకు జ్ఞానాన్ని ప్రసాదించి కొన్ని వస్తువుల పేర్లను నేర్పించాడు. అప్పుడు అల్లాహ్ ఆదం అలైహిస్సలాంను దేవదూతల ముందు నిలబెట్టి, మీరు సత్యవంతులైతే ఈ వస్తువుల పేర్లు చెప్పండి అని దేవదూతలతో అన్నాడు. అప్పుడు దేవదూతలు ఇలా అన్నారు, నువ్వు మాకు నేర్పినంత జ్ఞానం మాత్రమే మాకు తెలుసు, అంతకు మించి మాకు ఏమీ తెలియదు. అప్పుడు అల్లాహ్ ఇలా అన్నాడు, ఓ ఆదం, వీరికి ఈ వస్తువుల పేర్లు చెప్పు. అప్పుడు ఆదం ఆ వస్తువుల పేర్లు చెప్పినప్పుడు అల్లాహ్ దేవదూతలతో ఇలా అన్నాడు, నేను ఆకాశాలలో మరియు భూమిలో దాగి ఉన్న విషయాలను గురించి నాకు తెలుసు అని నేను మీకు చెప్పలేదా? అప్పుడు అల్లాహ్ దేవదూతలతో ఇలా అన్నాడు, మీరు ఆదంకు సాష్టాంగం సజ్దా చేయండి. అప్పుడు వారి వారందరూ సాష్టాంగం చేశారు. కానీ శైతాన్ ఇబ్లీస్ సాష్టాంగం సజ్దా చేయలేదు. అల్లాహ్ ఇలా అడిగాడు, ఓ ఇబ్లీస్, సాష్టాంగం సజ్దా చేసే వారితో నువ్వు ఎందుకు చేరలేదు? శైతాన్ అహంకారంతో ఇలా అన్నాడు, నువ్వు మట్టితో, వాసన పట్టిన కుండమట్టితో సృష్టించిన మనిషికి నేను సాష్టాంగం సజ్దా చేయను. నేను అతని కంటే ఉత్తముడను. నువ్వు నన్ను అగ్ని నుండి, అతన్ని మట్టి నుండి సృష్టించావు. అల్లా శైతాన్తో ఇలా అన్నాడు, ఇక్కడి నుండి వెళ్ళిపో, నువ్వు బహిష్కరించబడ్డావు మర్దూద్, మరియు ప్రళయ దినం వరకు నీపై శాపం ఉంటుంది. శైతాన్ ఇలా అన్నాడు, నాకు ప్రళయ దినం వరకు గడువు ఇవ్వు. అల్లాహ్ ఇలా అన్నాడు, నీకు గడువు ఇవ్వబడింది. శైతాన్ అల్లాతో ఇలా అన్నాడు, నువ్వు నన్ను దారి తప్పించావు. నేను ప్రమాణం చేస్తున్నాను, నేను మనిషి యొక్క సరళ మార్గంలో కూర్చుంటాను. తరువాత నేను వారి ముందు నుండి, వెనుక నుండి, కుడి నుండి మరియు ఎడమ నుండి వారిపై దాడి చేస్తాను. మరియు వారిలో ఎక్కువ మందిని నువ్వు కృతజ్ఞులుగా చూడలేవు. అల్లా ఇలా అన్నాడు, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో, నువ్వు అవమానించబడ్డావు మరియు వెలివేయబడ్డావు. వారిలో ఎవరైతే నీ మాట వింటారో వారందరితో నిశ్చయంగా నేను నరకాన్ని పం నింపుతాను. నిశ్చయంగా నా ప్రత్యేక దాసులపై నీ అధికారం చెల్లదు. జన్నత్ స్వర్గంలోని అన్ని ఆశీర్వాదాలు ఉన్నప్పటికీ ఆదం అలైహిస్సలాం ఒంటరిగా భావించారు. అప్పుడు అల్లా హవ్వా అలైహిస్సలాంను సృష్టించాడు. తద్వారా ఆదం అలైహిస్సలాం ఆమె నుండి ప్రశాంతతను పొందగలుగుతాడు. అల్లాహ్ ఇలా అన్నాడు, ఓ ఆదం, నువ్వు మరియు నీ భార్య స్వర్గంలో ఉండండి. తరువాత మీకు నచ్చిన చోట నుండి మీరిద్దరూ తినండి, కానీ ఆ చెట్టు దగ్గరకు వెళ్ళవద్దు, లేకపోతే మీరు అన్యాయపరులలో చేరిపోతారు. అప్పుడు శైతాన్ వారిద్దరి హృదయాలలో చెడు ఆలోచనలు, వస్వసాలు కలిగించి ఇలా చెప్పడం ప్రారంభించాడు, నీ దేవు అల్లాహ్ మిమ్మల్ని ఈ చెట్టు నుండి నిషేధించాడు, ఎందుకంటే మీరు దేవదూతలుగా మారిపోతారు లేదా శాశ్వతంగా జీవించే వారిలో చేరిపోతారు అని. మరియు శైతాన్ తను వారి శ్రేయోభిలాషి అని ప్రమాణాలు కూడా చేశాడు. అప్పుడు ఆ బహిష్కరించబడిన వాడు మోసం చేసి వారిని ఆ చెట్టు వైపుకు లాగాడు. హజరత్ ఆదం మరియు హవ్వా అలైహిస్సలాం ఆ చెట్టు ఫలాన్ని తిన్నప్పుడు వారి గోప్య భాగాలు బహిర్గతమయ్యాయి మరియు వారు తమపై చెట్ల ఆకులను తెంపి అంటించుకోవడం మరియు తమ గోప్య భాగాలను కప్పుకోవడం ప్రారంభించారు. అప్పుడు అల్లాహ్ వారిని పిలిచి ఇలా అన్నాడు, నేను మీకు శైతాన్ మీకు బహిరంగ శత్రువు అని చెప్పలేదా? హజ్రత్ ఆదం మరియు హవ్వా అలైహిస్సలాం పశ్చాత్తాపంతో ఇలా అన్నారు, ఓ మా అల్లాహ్, మేము మాపై అన్యాయం చేసుకున్నాము మరియు నువ్వు మమ్మల్ని క్షమించకపోతే మరియు మాపై దయ చూపకపోతే నిశ్చయంగా మేము నాశనమవుతాము. అల్లాహ్ ఇలా అన్నాడు, మీరందరూ స్వర్గం నుండి క్రిందకు దిగండి. ఇప్పుడు మీరు ఒకరికొకరు శత్రువులు. మరియు మీకు భూమిపై నివసించడానికి ఒక స్థలం ఉంది మరియు ఒక నిర్దిష్ట కాలం వరకు ప్రయోజనం పొందడానికి. ఇప్పుడు మీరు అక్కడే జీవించాలి, అక్కడే మరణించాలి మరియు అక్కడే తిరిగి సృష్టించబడాలి. భూమిపైకి వచ్చిన తరువాత ఆదం అలైహిస్సలాం అల్లాహ్ను నలభై సంవత్సరాలు క్షమాపణ అడిగారు. అప్పుడు అల్ ఆదం అలైహిస్సలాం పై అల్లాహ్ దయచూపి అతన్ని క్షమించాడు మరియు ఇలా అన్నాడు, నువ్వు మరియు నీ సంతానం భూమిపై ఉండండి మరియు ఈ విషయాన్ని గుర్తుంచుకోండి, నా నుండి ఏ ప్రవక్త అయినా మీకు మార్గదర్శకత్వం తీసుకువస్తే మీరు అతని మాట వినండి మరియు నా ప్రవక్తల మాట వినని మరియు నా ఆయతులను అబద్ధమని చెప్పేవారు నరకంలోకి వెళ్తారు మరియు ఎల్లప్పుడూ అక్కడే ఉంటారు. అప్పుడు హజ్రత్ ఆదం మరియు హవ్వా అలైహిస్సలాం భూమిపై నివసించడం ప్రారంభించారు. వారి నుండి మానవజాతి ప్రారంభమైంది. ఆదం అలైహిస్సలాం సుమారు తొమ్మిది వందల సంవత్సరాలు జీవించి మరణించారు. ఈ సంఘటన నుండి మనకు లభించే సందేశం ఏంటంటే, శైతాన్ తప్పు చేసినప్పుడు అతను క్షమాపణ అడగడానికి బదులు అహంకారం చూపాడు మరియు అల్లాపై తన దారి తప్పడానికి నింద వేశాడు. కానీ ఆదం అలైహిస్సలాం తప్పు చేసినప్పుడు అతను తన తప్పును అంగీకరించాడు మరియు వెంటనే పశ్చాత్తాపం చెందాడు మరియు అల్లాహ్ సంతృప్తి చెందే వరకు క్షమాపణ అడుగుతూనే ఉన్నాడు. మనిషి తప్పు చేసినప్పుడు అతను అల్లాహ్ను తన పాపాల కోసం క్షమాపణ అడగడం మరియు తన ప్రభు తన ప్రభువును ప్రసన్నం చేసుకోవడం ఆదం అలైహిస్సలాం యొక్క సున్నత్ మార్గం. నిశ్చయంగా అల్లాహ్ చాలా క్షమించేవాడు, మహాదయగలవాడు. ఇది ఆదం అలైహిస్సలాం యొక్క గొప్ప కథ. మీరు తదుపరి ఏ ప్రవక్త కథ విలా వినాలనుకుంటున్నారో దయచేసి కామెంట్ చేసి చెప్పండి. మీకు ప్రవక్త సిరీస్లో ఆసక్తి ఉంటే దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.